Welcome back to my channel P M collections and vlogs. ఇవాళ రెసిపీస్ టూ రెసిపీస్ మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ చికెన్ పకోడీ అండ్ బెల్లంతో చేసిన బూందీ లడ్డు, షుగర్తో చేసిన బూందీ లడ్డూని చూపించాలనుకుంటున్నాను. ఫుల్ ప్రాసెస్ ఫుల్ వీడియో చూసేసేయండి. ఇంకా చూసారా ఎంత బాగుందో చికెన్ పకోడీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ బాయిలర్ చికెన్ తెచ్చుకున్నానండి. సో దీన్ని చాలా చిన్న పెద్ద పెద్ద ముక్కలుగా కోసారు, స్కిన్ కూడా ఉంది. సో స్కిన్ లేకుండా చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకున్నాను నేను. మీరు చికెన్ షాప్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు చిన్న చిన్నగా అయినా కట్ చేస్తారు, వితౌట్ స్కిన్, అదే స్కిన్లెస్ అని చెప్తే అలా అయినా ఇస్తారు. సో లెగ్ పీసులు కూడా రెండు లెగ్ పీసులు తెచ్చుకున్నానండి, తీసుకున్నాను ఇక్కడ. సో మిగతా పీసెస్ అన్నీ చిన్న చిన్నగా చేసుకోవాలి. నేను చేసింది బోన్లెస్ అండి, బోన్లెస్ చికెన్ పకోడీ. దానికి కావాల్సినవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అండ్ రెండు స్పూన్ల ఉప్పు, ఒక హాఫ్ స్పూను పసుపు అండి, అలాగే రెండు స్పూన్ల కారం అండి. అంటే మీరు స్పైసీ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి, ఏం కాదు, ఇంకో స్పూన్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. మూడు స్పూన్లు యాడ్ చేసుకున్నా మీరు ఎంత స్పైసీ తినాలనుకుంటే అంత కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. సో గరం మసాలా అండ్ మనకి ఇంకా నేనైతే పెప్పరు పౌడర్ వేసుకోవాలనుకుంటున్నాను. పెప్పర్ చాలా మంచిది కాబట్టి. సో పెప్పరు నేను ఇలా దంచుకొని అప్పటికప్పుడు పౌడర్ చేసుకొని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ నేను కేజీ తీసుకున్నానండి, మొత్తం కలిపి కేజీ బావు వరకు ఉంటుంది. లెగ్ పీసులు మొత్తం మెత్తటి మాంసం అంతా కలిపి. సో మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది నేను యాడ్ చేశానండి. మొత్తాన్ని కలిపేసుకోవాలండి, ఇలా మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు, ప్రతి ముక్కకి పట్టాలి కాబట్టి అంతా కలిపేసుకోవాలి. బౌల్ కూడా మంచి పెద్ద ఫ్రీగా ఉండే బౌల్ తీసుకోవాలండి. మొత్తం తీసుకున్న తర్వాత కలిపిన తర్వాత ఒక ఎగ్ని కట్ చేసి ఇగో ఈ విధంగా మళ్ళీ కలుపుకోవాలండి అంతా కూడా.
మంచిగా కలుపుకుంటేనే అదంతా పట్టేస్తుందండి ముక్కలకి. ఈ మిశ్రమాన్ని మనం ఒక వన్ అవర్ వరకు మ్యారినేట్ చేయాలి, అంటే ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇలా మీరు పక్కన పెట్టుకున్నా పర్లేదు, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఓట్స్ తీసుకున్నానండి. ఓట్స్ని ఒక మనం ఒక చిన్న బౌల్ ఓట్స్ని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లెక్క చేసుకున్నాను. ఈ పౌడర్ని అంతా ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా చికెన్, సో దాని అంతట్లో వేసేసేయాలండి. అండ్ కొన్ని జీడిపప్పులు వేసేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకోవాలండి. మొత్తం మంచిగా పట్టించాలి. మీకు ఇక్కడ మీకు ఉప్పు కానీ అండ్ కారం కానీ తక్కువ అయిద్ది అనుకుంటే ఇక్కడ కలిపేసుకోవచ్చండి. ఇది ఫైనల్గా ఇది. సో మొత్తం కలిపేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవడమేనండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ఒక శాంపిల్ కోసం ఒక చిన్నది వేసుకొని చూడండి. సో చిన్నది వేసుకొని చూసిన తర్వాత అది కొంచెం వేగుతూ ఆయిల్ వేడెక్కేసిందండి. ఇంకా మనం చికెన్ పకోడీ వేసుకోవడమే. సో చికెన్ పకోడీ మొత్తం అయిపోయాక తీసుకోవడానికి ఒక ప్లేటు సిద్ధం చేసుకున్నాను ఇలా టిష్యూ పేపర్స్తో. ఇంకా వేసేసుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకున్నానండి. సో విడివిడిగా మనం వేసుకోవాలండి ముక్కలు అనేది. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి మంచిగా వేగుతుంది, ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. చూసారా, బయట మనం తినడం కంటే ఇలా మనం సొంతంగా ఇంట్లో చేసుకొని తినడం చాలా బెస్ట్ అండి. చూసారు కదా, చూడండి నేను చూపిస్తున్నాను. జీడిపప్పు chicken pakodi is ready. So మనకి గోల్డెన్ కలర్లో రావాలండి. ఇంకా ఇంకా ఎక్కువ ఫ్రై చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. కొంచెం మాడిపోకుండా చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇదిగోండి రెడ్ కలర్లో వచ్చేసాయి, గోల్డెన్ కలర్, ముదురు గోల్డెన్ కలర్, ఎంత బాగున్నాయో. So chicken pakodi is ready అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినడమే. లెమన్ పైన లెమన్ పిండుకొని తింటే ఉంటుంది. అండ్ సాస్ విత్ సాస్తో తింటే ఇంకా బాగుంటుందండి. Chicken kaju chicken pakodi is ready.
ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ ఐటెం వచ్చేసి బూందీ లడ్డు అండి. ఇది నేను బెల్లంతో చేసిన లడ్డూలండి. ఇవి షుగర్తో చేసిన లడ్డూలు కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇది షుగర్తో చేసిన లడ్డూలు. సో వాటికి వీటికి వేరియేషన్ ఉండి అది కొంచెం ఎల్లోయిష్గా అంటే కనపడుతున్నాయి, ఇవి వైట్ కలర్లో కనిపిస్తాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ టూ రెండు కేజీల శనగపిండి తీసుకున్నానండి బూందీ లడ్డు కోసం. కేజీ ఏమో బెల్లం లడ్డు చేసుకున్నాము, రెండు కేజీలు పంచదార లడ్డు చేసుకున్నామండి. మనకి సరిపడా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా మేము ఫస్టే పెద్ద బేషన్లో తీసుకొని జల్లించుకున్నామండి. జల్లెడ పట్టుకొని ఇలా అన్న తర్వాత మనం కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఉండలు లేకుండా చూస్తున్నారుగా, అలా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి పోస్తే ఎంత లూజ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో ఆపుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి నేను ఇక్కడ మిక్సర్తో కలుపుతున్నాను. చేయి నొప్పులేసి మిక్సర్తో కలుపుతున్నానండి. పిల్లలకి హాలిడేస్ కదా, మామూలుగా ఇబ్బంది పెట్టట్లేదు. చుట్టూ చేరి పిండి వంటలు అంటే చుట్టూ చేరి గోల గోల చేస్తూ ఉంటారు. సో ఇలా మొత్తం కలుపుకోవాలి. ఉండలు ఏమన్నా ఉంటే చూసుకొని మొత్తం అవన్నీ పగలగొట్టుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. నెక్స్ట్ మేము ఇక్కడ రెండు కేజీలు శనగపిండికి కేజీ అంటే పావు తక్కువ రెండు కేజీలు షుగర్ తీసుకున్నాము. ఇక్కడ కేజీ శనగపిండికి పావు తక్కువ కేజీ బెల్లం తీసుకున్నామండి. సో ఈ బెల్లాన్ని ఇలా నీట్గా ముద్దలుగా పగలగొట్టుకోవాలి. సో ఆయిల్ స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాము. ఇదిగోండి బూందీ గంట, తీయడానికి గంట, బేషన్ అండ్ పిండి కలిపి పెట్టుకున్నాను. ఇదిగోండి వాటరు. సో మనకు అప్పుడప్పుడు తడి చేసుకోవడానికి పిండి గట్టిగా అయితే ఇదైతే బూందీ దూసే గంట అండి, ఇదే మెయిన్. చూస్తున్నారు కదా. సో చూడండి ఇలా చేసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ అవ్వగానే అందులో గ్లాస్తో పిండి పోసుకొని ఇలా అంటూ ఉండాలండి. కొంచెం బలం ఎక్కువ కావాలండి ఇలా అనడానికి. మీకు ఈజీ వేలోనే చెప్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుందండి. నీట్గా చేసుకుంటేనే మంచిదండి వంట కూడా.
ఇది వేగగానే, మరీ వేగకూడదండి ఎప్పుడైనా బూందీకి. మనం కారా బూందీకి అయితే వేగాలి, అంటే బియ్య పిండి కూడా కలుపుతారు. సో కానీ దీనికి అలా వేగకూడదు, కొంచెం పచ్చి మీదనే తీయాలి. ఇదిగోండి నేను తీస్తున్నాను. అంటే అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే మనకి వేగిపోతుందని తెలుస్తుంది. మరీ వేగకూడదు. వేసిన ఒక టూ త్రీ మినిట్స్ చాలండి. మనం తీసేసుకొని ఒక బేషన్లో వేసేసుకోవాలండి అంతా కూడాను. పిల్లలకి పెడితే చాలా మంచిదండి బూందీ లడ్డు అనేది, శనగపిండి కాబట్టి చాలా చాలా హెల్దీ ఇది. నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలు మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇట్లా అయిపోయిన తర్వాత మొత్తం మనం ఒక బేషన్లోకి తీసేసుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, అలా బేషన్లోకి తీసేసుకోవాలి. నీట్గా తీసేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ కొన్ని ఏమైనా ఉన్నా కానీ మాడిపోయి అవి బాగోదండి లడ్డు అనేది. సో నీట్గా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మేమందరం కలిసి చేసుకున్నామండి ఇలా ఫెస్టివల్కి. సో బెల్లం కోసం మా పిన్ని అక్కడ మళ్ళీ పిండి కలుపుతుంది. ఇదిగోండి ఈ విధంగా మేము బూందీ అంతా తూ దూస్తున్నాము. అదిగోండి బేషన్లో చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో. ఇదిగోండి అలా గ్లాస్తో తీసుకొని చూడండి. ఆయిల్ అనేది మీరు స్టవ్ అనేది మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. ఇది పెద్ద స్టవ్ కాబట్టి మేము కొంచెం తక్కువ మా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తున్నాం. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చుట్టూ కాలుతుంది, మళ్ళీ కాలదండి మీడియం మధ్యలో. సో ఇలా చేసుకోవాలి. అండ్ షుగర్ పాకానికి నేను ఫస్ట్ చెప్పాను కదా, ఇలా షుగర్ పాకం పెద్ద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని షుగర్ పాకం అనేది చేసుకుంటూ ఉండాలి. ఒక గ్లాస్ నీళ్ళైతే చాలండి. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని మరొక కళాయిలో నెయ్యి తీసుకొని ఒక రెండు గిద్దెల వరకు నెయ్యి తీసుకొని జీడిపప్పు, కిస్మిస్ అండ్ పుచ్చకాయ గింజలు వీటన్నిటిని కూడా వేయించుకోవాలండి దోరగా. వేయించుకుంటే వేయించుకున్నాక మనకి ఈ లోపల పాకం వచ్చేస్తుందండి. పాకాన్ని కూడా నేను చూపిస్తాను. తీగ పాకం వస్తే చాలండి, మరీ ముదురు పాకం అవసరం లేదు. తీగ పాకం పాకం వస్తే మనకి లడ్డు కట్టడానికి వీలుగా ఉంటుంది.
ఇదిగోండి, ఇది అయిపోయింది. సో ఇలా ఇగో చూసారుగా తీగ పాకం. ఇంకా నెక్స్ట్ యాలకుల పొడి వేసుకొని మనం ఇందాకే వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలండి, జీడిపప్పులు అవన్నీ కూడా. సో వేసేసుకున్న తర్వాత ఈ పాకాన్ని ఇందాక బేషన్లో మనం బూందీ దూసి పెట్టుకున్నాం కదా అండి, అందులో మిడిల్ ఇట్లా గుంట తీసేసుకొని అందులో ఇదంతా ఈ షుగర్ మిశ్రమాన్ని అంతా పోసేసుకోవాలి. పోసేసి కింద నుంచి కలపాలండి, ఎందుకంటే పాకం ఒకే దగ్గర ఉంటే అది అలానే ఉండిపోతుంది. సో మొత్తం కింద నుంచి మంచిగా కలుపుకుంటూ రావాలి అంతా కూడాను. కలిపిన తర్వాత మొత్తం కూడా మనం లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. చూసారుగా ఎలా మంచిగా వచ్చేసిందో. ఇంకొంచెం ముదిరితే మనకి బూందీ మిఠాయి అయిపోతుంది, చెక్క మిఠాయి కదండి, ఇలా అయిపోతుంది. చూసారా, ఇగోండి లడ్డు లడ్డు చేసేసాం మేము. చూస్తున్నారా ఎంత బాగుందో లడ్డు, చాలా చాలా బాగుంది boondi laddu. So thank you for watching అండి, చాలా చాలా thank you. And ఇది బెల్లం లడ్డు అండి, అదేమో పంచదార లడ్డు, ఇదేమో బెల్లం లడ్డు. ఇదిగోండి మేము ఫ్యామిలీ అంతా ఫెస్టివల్కి ఇలా చేసుకుంటున్నాము. చూస్తున్నారుగా, laddu is ready. Thank you for watching. Please subscribe my channel. Happy Christmas to all.